మరియ గర్భానికి నీరాజనం, అభివందనం. క్రీస్తు జన్మించిన పశుల పాకకు బెత్లెహేముకే అంత ప్రాధాన్యత ఉంటే క్రీస్తుకు జన్మనిచ్చిన ఆమె గర్భానికి ఇంకెంత ప్రాధాన్యతనివ్వాలి? మనందరికీ దేవాలయం విడిది గది లాంటిది. క్రీస్తుకు మరియ గర్భమే ఒక అంతఃపురం, ఒక రాజకోట. అలాంటి మరియ తల్లి గర్భాన్ని ఇంకెంతగా గౌరవించాలి? నిండు చూలాలైన ఎలిజబెత్తమ్మకు మరియ తల్లి సపరిచర్యలు చేసింది. మరి అలాంటి మరియే నిండు చూలాలైతే ఆమెను మనం సంతోషపరచద్దా? ఆమె మనలను సందర్శించాలా? మనం ఆమెను సందర్శించవద్దా? నీ కడుపు చల్లగా ఉండాలమ్మా అని మనం కూడా ఆమెను చూచి కోరుకోవద్దా? లేదా హేరోదులాగా ఆ నిండు చోళాలపై నేటికి మాటల దాడి, విమర్శల దాడి చేద్దామా? ఆదికాండం మూడవ అధ్యాయం పదిహేనో వచనంలో గర్భవతి అయిన ఈ స్త్రీ ఆది సర్పపు తలను, సాతాను తలను చితక్కొట్టింది. మరి అలాంటి గర్భవతిని మనం గౌరవించద్దా? దర్శన గ్రంథం పన్నెండవ అధ్యాయము రెండవ వచనములో ఆమె నిండు చూలాలు, దేవుడే ఆమెను వస్త్రములతో నక్షత్రములతో అలంకరించారు. అలాంటిది నిండు చూలాలైన ఆ మరియ తల్లిని ఈ పండగ సందర్భంగా మనము సైతము వస్త్రాలతోనూ చీరలతోనూ అలంకరించవద్దా? ప్రియ సహోదరి సహోదరులారా, ఆగమనకాల ప్రత్యేక ప్రార్థనా కూటమికి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. డిసెంబరు నెల పద్నాలుగవ తేదీ రెండవ శనివారం కోడూరు మాత పుణ్యక్షేత్రంలో నిండు చోళాలైన మరియ తల్లికి గౌరవ అభినందన కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాము.
ప్రసవ వేదన అనే అంశాన్ని మనం ధ్యానిస్తూ సంతాన భాగ్యము లేని వారి కోసం, గర్భిణీ స్త్రీల కోసం, బాలింతల కోసం ప్రత్యేకంగా ప్రార్థన చేద్దాం. నిండు గర్భిణీ అయిన మరియ తల్లికి ఎవరైనా చీరలను వస్త్రాలను సమర్పించాలనుకుంటే వారందరికీ ప్రత్యేకంగా ప్రేమపూర్వకమైనటువంటి ఆహ్వానం. ఆ వస్త్రాలను ఆ చీరలను అమ్మ పేరిట పేదలకు పంచి నిజమైన క్రిస్మస్ పండగను అర్థవంతంగా మనమందరము కూడా కొనియాడుకుందాం. రండి, తరలిరండి, దేవదేవుని దీవెనలు పొందండి. రెండవ శనివారం కార్యక్రమం వివరాలు. ఉదయం ఎనిమిది గంటల నుండి పది గంటల వరకు అఖండ జపమాల. అనంతరం దివ్య సప్రసాద ఆరాధనలో కరుణ జపమాలను జపిస్తూ ప్రసవ వేదన అనే అంశాన్ని మనం ధ్యానించుకోబోతూ ఉన్నాము. అనంతరం దివ్య సప్రసాద ఆశీర్వాదము తరువాత పవిత్రమైన దివ్య బలి పూజలో అందరము కూడా పాలు పంచుకొని దేవదేవుని యొక్క దీవెనలు నిండు చోళాలైన తల్లి ద్వారా మనం అందరం కూడా పొందుకుందాం. ఆరాధన కార్యక్రమం అనంతరం ప్రతి ఒక్కరికి ప్రేమ విందు కలదు. ప్రేమతో ఆహ్వానిస్తున్న వారు కోడూరు మాత పుణ్యక్షేత్ర విశ్వాసులు కార్యవర్గం. God bless you.